ఇప్పుడు చాలామంది ప్రభాస్ గారి జాతకం గురించి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఒక వెలుగు వెలిగిపోయాడు. అసలు ఆయన నుంచే పాన్ ఇండియా అనే పదం పుట్టింది. ఆయన ఐదేళ్ళు సుదీర్ఘంగా ఎటువంటి ప్రాజెక్టులు ఒప్పుకోకుండా కేవలం బాహుబలి మీదనే ఉన్నారు కాబట్టి, అంత కష్టం చేశారు కాబట్టి ఆయనకు అంత గుర్తింపు లభించింది. మరి అంతే కష్టం ఇప్పుడు ప్రతి సినిమాలో చేస్తున్నాడు. ఆ బాహుబలి తర్వాత ఆయన గ్రాఫ్ కావచ్చు, లేకపోతే తీస్తున్న సినిమాలు ప్రతి ఒక్కటి ఫ్లాప్ అవుతున్నాయి. అఫ్కోర్స్ సాహో అనేది మనము బాలీవుడ్లో హిట్ అయ్యింది, తెలుగు పరంగా చూసుకుంటే ఏ ఒక్కటి హిట్ అవ్వట్లేదు. అంటే చాలామంది ఏమంటున్నారంటే ఆయన పూర్వజన్మ సుకృతమను, ఆయన జాతకరీత్యా ఇలా ఉంటాడు, ఇంకా అసలు ఏమంటారు ఆయన జాతకం బాగాలేదు, ఇంకంతే సినిమాలకు స్వస్తి చెప్పాలి అని అంటున్నారు. మరి అది ఎంతవరకు వాస్తవము? ఆయన జాతకము కాకపోయినా ఆయన పూర్వజన్మ సుకృతం అనేది ఇంతవరకు తీసుకొచ్చి మళ్ళీ ఆయన కిందకు తోసేసిందా? మళ్ళీ నిలబడే ప్రయత్నం చేస్తున్నారు కానీ నిలబడతారా?
జగన్మాత కృపతో నాకున్న సిద్ధాంతీకరణ జ్ఞానంతో చెప్తానమ్మా. ప్రభాస్ అనే ఆ ఒక వ్యక్తి, ఆయన బాడీ స్ట్రక్చర్ కానీ, బాడీ లాంగ్వేజ్, హావభావాలు, ఆ ముఖ వర్చస్సు, ఆ తేజస్సు, అఖండ రాజయోగ సంపన్నుడమ్మ. ఆయనకు తిరుగుండదు. ఆయన ఎత్తిన జన్మ, పుట్టిన దశ చాలా గొప్పది. ఈ ఫ్లాపింగ్ విషయాలనేటివి పెద్ద మనం తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఇది చాలా చిన్న విషయాలు, పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఈ ఫ్లాపింగ్ అనేది ఎందుకు అవుతుందంటే ఆయనకు కరెక్ట్ గైడ్లైన్ చేసేవాళ్ళు మేనేజర్స్ లేరు. ఒక ఏదో అలా నిర్ణయం తీసుకొని టైంపాస్ కోసం ఆ సినిమాలు చేస్తున్నాడు, ఆయనకు పెద్ద లెక్క కాదు ఇవి. నా ఉద్దేశం, ఆయన ఓన్ ఉద్దేశం కూడా అదే. నేను అబ్జర్వ్ చేస్తాను ఆయన బాగా.
అంటే మీరు అన్నట్టు ఆహార్యం అది చూసినా కూడా మనకు ఒక రాజయోగం అన్నట్టు అనిపిస్తుంది.
తాను ఉన్నన్నాళ్ళు ఇంకా పాన్ ఇండియా సినిమాలు చాలా చేస్తాడు, మీరు చూడండి. ప్రపంచం గర్వించే గర్వించదగ్గ విషయం ఒకటి, ఒక సినిమా ఇప్పుడు రిలీజ్ అవుతుంది. ప్రపంచమంతా మారుమోగే సినిమా వస్తుంది ఇప్పుడు. ఆయన ఫ్లాప్ అయ్యాడు, ఇంకా సినిమాలు బంద్ చేయడం అని ఎవరైతే ఎవరైతే అన్నారు చూసారా, అది అబద్ధం.
ప్రభాస్ గారిదా?
ఆయన ఉన్నన్నాళ్ళు, వాళ్ళు పుట్టుకమే రాజుల కుటుంబంలో పుట్టారమ్మా. వాళ్ళది రాజుల ఫ్యామిలీ, ఏదో రాజు అనే సర్నేమ్ ఉంది వాళ్ళకు.
అవును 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 రాజులే వాళ్ళు.
ఇప్పుడు కృష్ణంరాజు గారు వాళ్ళ రాజులే కదా. ఐదు ఐదు అయినా ఆ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అయినప్పటికీ కూడా ఆహార్యం కానీ, ఆ గాంభీర్యం కానీ, ఆ శౌర్యం కానీ అద్భుతమైన రాజసం అది. అందరికి వచ్చేది కాదమ్మా. ఇప్పుడు అదే సినిమా వేరే హీరోతో హీరోతో కనుక మనం చేస్తే ఆ హైట్ పర్సనాలిటీకి ఇంత పాపులారిటీ వచ్చేది కాదు. భగవంతుణ్ణి మనము రాముణ్ణి చూడాలనుకుంటే, కృష్ణుని చూడాలనుకుంటే రామారావు అంటాం. ఆ దర్శనం ఇక్కడ కనిపిస్తుంది. అంతటి పాన్ ఇండియా స్టార్ కాగలిగే దీక్ష, దక్షత, అంతటి యోగ్యత, నైపుణ్యం ఉన్న ఏకైక వ్యక్తి ప్రభాస్. ఆయనను ఎవరు క్రాస్ చేయలేరు. ఇంకేమో భవిష్యత్తులో చెప్పనికే రాదు, ఇప్పట్లో అయితే కాదు. అవార్డులు రివార్డులు అందరూ తీసుకుంటారు, అది పెద్ద విషయం కాదు. మొన్న కొంతమంది హీరోలకు ఆస్కార్ అవార్డు వచ్చింది అది ఇదని.
కరెక్ట్.
కానీ జనాల్లో ఒక రాజసమైన తత్వాన్ని చూడాలనుకుంటే ప్రభాస్.
నా వ్యక్తిగతమైన విషయం. కొంతమంది సిద్ధాంతులు, ఆస్ట్రాలజర్స్ ఇప్పుడు ప్రభాస్ అయిపోయింది, ఆయన ఫ్లాపు, పెళ్లి చేసుకోడు, ఏం చేసుకోడు అది ఇది అంటున్నాడు. పెళ్లి చేసుకోవడానికి ఆయనకి ఇప్పుడు ఏమమ్మా, తను అనుకుంటే రేపే పెళ్ళి అవుతుంది,
నెక్స్ట్ అదే క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నా.
వైట్ హౌస్లో పెళ్ళి అవుతుంది.
ఎందుకు అసలు అంటే ఆ వివాహము కక్కొచ్చినా కళ్యాణం వచ్చినా ఆగదు అంటారు కదా. సో కళ్యాణం అనేది కూడా మన చేతిలో లేదు అంటూ ఉంటారు. ఆయన ప్రయత్నాలు చేస్తున్నాడా, ఆయన వద్దనుకుంటున్నా పక్కన పెట్టేస్తే కళ్యాణం అయితే జరగట్లేదు ఆల్మోస్ట్.
ఆయన వ్యక్తిగతమైన విషయం అది, తను వద్దనుకుంటున్నాడు అంతే అంతే.
అంతేనా
తనకి ఇంట్రెస్ట్ ఉందా లేదా పక్కన పెడితే తను వద్దనుకుంటున్నాడు. పిల్లలు దొరకక కాదు, తనకెవరు పిల్లనీయక కాదు, డబ్బులు లేక కాదు, ఆ ఇంట్రెస్ట్ లేక కాదు. మళ్ళీ కొందరు అలాగే ఉంటారమ్మా, వాళ్ళ ఆలోచన వాళ్ళ యొక్క నేచర్ మనకు అర్థం కాదు. మనకు తోచింది మనం మాట్లాడుక ఏదో మాట్లాడుకోవడం తప్పిస్తే ఆయన అద్భుతమైన వ్యక్తి. ఒక విషయం చెప్పాలంటే he was the ఒక కారణజన్ముడు.
ప్రభాస్ గారు?
ఏంటంటే ఆదిపురుషు సినిమాలో డైరెక్టర్ది తప్పు. ఆ కాస్ట్యూమ్స్ కానీ, ఆ అలంకరణ కానీ, ఆ గ్రా గ్రాఫిక్స్ కానీ అవి మిస్టేక్ అయినాయి తప్పిస్తే రాముణ్ణి పర్ఫెక్ట్గా చూడాలనుకుంటే ప్రభాస్ లాగానే ఉంటాడు. రామారావు గారు ఇంకొంచెము హైట్ తక్కువ ఉన్నప్పటికీ ఆ బాహువులు, ఆ దారుఢ్యము, ఆ ఫిట్నెస్ కూడా సేమ్ రాముడే, నో డౌట్. మంచి వేషధారణ ఇచ్చి కాస్ట్యూమ్స్ చేసి మాబోటి వాళ్ళని ఎవరైతే ధార్మికమైన విశ్లేషణ ఉన్న వాళ్ళని కనుక కనుక్కొని ఆ సినిమా తీసి ఉంటే ఎటువంటి చీర కట్టాలి సీతాదేవికి, ఎటువంటి నగలు, చూడామణి, రాజముద్రిక, రాముడికి ఎటువంటి మాలలు వేయాలి మెళ్ళో, ఆ కవచకుండలాలు, ఆ నార చీరలు, నేచర్ అంటే ఆకులను, అశోకవనాన్ని, ఆ లంకా నగరాన్ని ఎలా సెట్ చేయాలని సిద్ధాంతులను అడిగి గనక ఆ సినిమా చేసింటే భూమి ఉన్నంత వరకు ఆ సినిమా ఆడుతుండే.
అవును.
ప్రభాస్ అలాగే ఉన్నాడు. ఏమి రాజసం ప్రభాస్ది.
సో మొత్తానికి అవునా?
నేను మొన్ననే థియేటర్కి వెళ్ళి చూశాను. ఎందుకు చూశానంటే ఇప్పుడు స్వామీజీలు థియేటర్కి వెళ్ళకూడదని ఒక ఆంక్ష ఉంది. ఆ హద్దులు చెరిపి నేను థియేటర్కి ఎందుకు వెళ్ళానంటే మా డ్రైవర్ నాతో వచ్చి తిట్టాడు, ఏంటి స్వామి సమాజం ఎక్కడ పోతుంది, రామాయణం అంటే ఒక లక ఒక రకంగా మనకు అప్పుడు రామారావు గారు, నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు సంపూర్ణ రామాయణం, బాలరామాయణం లాంటి గొప్ప గొప్ప సినిమాలు మనకి ఇచ్చారు కదా.
అవును.
దగదగ మెరిసే ఆ స్వర్ణాంబరాలు, ఆ కట్టు బొట్టు, ఏంటి ఇట్లా తీశారంటే ఏముందిరా అంటే లేదు ఇట్లా తీశారు, నాకు నచ్చలేదు, కోపం వస్తుంది డైరెక్టర్ మీద అని మా డ్రైవర్ అన్నాడు. అయితే పోదాం పాదా అని మేము వెళ్ళి చూసాం. చూసిన తర్వాత నాకు కూడా కోపం వచ్చింది. అక్కడ ప్రభాస్ తప్పు కాదు,
అంతే. ఆయన వాళ్ళు ఏం చెప్తే అది చేస్తారు ఆయన, అంతే.
ఆయన ధీశాలి. ప్రభాస్కి ఒక బిరుదిస్తున్నాను నేను, ధీశాలి.
దీశాలి.
ధీశాలి అనే బిరుదు ఎవరికి ఉంటుందో మీరు ఒకసారి విశ్లేషణ చేయండి. ధీశాలి, ఆయన మంచి పటుత్వం ఉన్న వ్యక్తి. తను టార్గెట్ చేసిందంటే మాత్రం దేన్ని వదలడు.
దీశాలి ఎవరు గురూజీ?
హనుమంతుడు, రాముడు, అర్జునుడు,
గొప్ప ధైర్యము తెగింపు ఉన్నవారు మీరు చెప్తున్నది.
అంటే సమవర్తులను కూడా దీశాలి అంటారు. ఆ సమసమానమైనటువంటి విజ్ఞానం కూడా ఆయనలో ఉంది. అంత ఈజీగా ప్రభాస్ని తీసిపోవడానికి అవసరం లేదు.